స్వామి ఇచ్చే స్వామి కమిటీ నిర్వాహకుల వారి చేతుల మీదుగా 10,000 రూపాయల మొత్తాన్ని ఇస్తే గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు గట్టిగా. రెండవ బహుమతి సాధించిన వారు శివ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాళ మండలం, అనంతపురం జిల్లా వారు. అయితే రెండవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని గజ్జల విజయ్ గారు, నాగేష్ గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. మదిగుబ్బ సరే గోవిందవాడ శివ, శివ ముందుకు రావాలి. శివ గారు నాగేష్ గారి చేతుల మీదుగా ఆ యొక్క 6,000 రూపాయల మొత్తాన్ని శివ గారు గోవిందవాడ వారికి అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ముందుకు రావాలా? 6,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. యాసన ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఓకే. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో సురేంద్ర గారు, దర్గా హొన్నూరు గ్రామం, బొమ్మనహాళ మండలం, అనంతపురం జిల్లా వారు. సురేంద్ర గారు ముందుకు రావాలా? హలో, ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత ప్రతి ఒక్కరూ శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర పోయి భోజనాలు చేసే కోసం కోరుతున్నాము. ఆ యొక్క 4,000 రూపాయల మొత్తాన్ని కమిటీ నిర్వాహకుల వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్, బిగ్ క్లాస్. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో మారన్న గారు గోవిందవాడ, మారన్న గారు గోవిందవాడ, బొమ్మనహాళ మండలం, అనంతపురం జిల్లా. ఆ యొక్క 2,000 రూపాయల మొత్తాన్ని బషీర్ గారి చేతుల మీదుగా, బషీర్ గారి చేతుల మీదుగా ఆ యొక్క 2,000 రూపాయల మొత్తాన్ని బషీర్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. 2,000 రూపాయల మొత్తాన్ని గట్టిగా క్లాస్ కొట్టాలని ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్, క్లాస్. Thank you. ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి కమిటీ మెంబర్స్ కు, పూలచెర్ల గ్రామ ప్రజలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ CBL యూట్యూబ్ ఛానల్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. గట్టిగా క్లాస్ కొట్టాలని ఘనమైన చప్పట్లు మీ క్లాస్. సరే అయిపో గట్టిగా క్లాస్ పెట్టండి. సరే, మళ్ళీ ముందుకు కొంచెం ప్రైజ్ మనీ ఇచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున. Thank you. Okay.